ఈ వీడియోలో ఉచ్చ స్థానం ఎక్కడ, నీచ స్థానం ఎక్కడ ఉంటుందనేది మీరు చూడండి. ఉచ్చ నీచ స్థానాలు ఇక్కడ చూడండి. ఉత్తరానికి తూర్పుకు మధ్య ఉన్న ఈ భాగాన్ని ఈశాన్యం అంటారు. తూర్పుకు దక్షిణానికి మధ్య ఉన్న ఈ భాగాన్ని ఆగ్నేయము అంటారు. అదేవిధంగా దక్షిణానికి పడమరకు మధ్య ఉన్న భాగాన్ని నైరుతి అంటారు. అదేవిధంగా ఉత్తరానికి పడమరకు మధ్య ఉన్న భాగాన్ని వాయువ్యం అంటారు. అంటే నాలుగు మూలలు నాలుగు దిక్కులండి. సో ఇక్కడ ఉచ్చ స్థానాన్ని ఏ విధంగా చెప్పారు అంటే, సో తూర్పు చూడండి, తూర్పు మధ్య భాగంలో నుంచి ఇటువైపు వెళుతున్న ఈ స్థానాన్ని ఉచ్చ స్థానంగా చెప్పడం జరిగింది. ఇటువైపు తూర్పు మధ్యలో నుంచి ఈశాన్యం వైపు వెళ్ళడం ఉచ్చ స్థానం అని చెప్పడం జరిగింది. తూర్పు మధ్యలో నుంచి ఆగ్నేయం వైపు వెళ్ళడాన్ని నీచ స్థానం. ఇది ఉచ్చ స్థానము, ఇది ఉచ్చ స్థానము, ఇది నీచ స్థానంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఉత్తరం వైపు వచ్చినప్పుడు చూడండి, ఈ మధ్య భాగంలో నుంచి ఇటువైపు వెళ్ళే ఈశాన్యం వైపు వెళ్ళే భాగాన్ని ఏమన్నారంటే ఉచ్చ స్థానంగా చెప్పడం జరిగింది. ఇదే విధంగా ఇటువైపు వచ్చే ఈ భాగాన్ని ఏమన్నారు అంటే నీచ స్థానంగా చెప్పడం జరిగింది.